Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ప్రాథమిక కీపై అభ్యంతరాలకు ఫీజు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. అభ్యంతరం సరైనదని తేలితే ఫీజు వాపసు. ఇప్పటికే నీట్ మరియు జేఈలో ఫీజుల అమలు. అన్ని ప్రవేశ పరీక్షల్లోనూ ప్రవేశానికి సన్నాహాలంటూ వార్త చూసుకోవచ్చు. ప్రొఫెషనల్ కోర్సుల ప్రవేశాల పరీక్షల ప్రాథమిక కీ అభ్యంతరాలపై ఇక నుంచి ఫీజులు వసూలు చేస్తారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇది పూర్తిగా రిఫండబుల్ ఫీజు. ఒక ప్రశ్నపై అభ్యంతరం వ్యక్తం చేసిన పక్షంలో ప్రాథమిక కీలో వెల్లడించిన ఆన్సర్ తప్పు అని తేలితే విద్యార్థి చెల్లించిన ఫీజు మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తారు. ఆన్సర్లో మార్పు లేకపోతే మాత్రం ఫీజు వాపసు ఇవ్వరంటూ ఇవ్వడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నిర్వహించే పలు ప్రవేశ పరీక్షలకు ఇది అమలు చేయబోతున్నారంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఉన్నత విద్యా మండలి చైర్మన్ కనుక ఆమోదం తెలిపితే ఇది అమల్లోకి వస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఒక్కో ప్రశ్నపై అభ్యంతరాలకు రెండు వందల ఫీజుగా తీసుకోవాలంటూ కూడా కొంత నిర్ణయించినట్టు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా కూడా మరికొంత ఫీజులకు భారం మోపే అవకాశం అవుతుంది. ఇప్పటి వరకు రిక్రూట్మెంట్కే అవకాశం ఉండేది అట్లా ఫీజు తీసుకునే విధానం. సో ఇప్పటి నుంచి ప్రవేశ పరీక్షలపై కూడా ఫీజు వసూలు చేయాలంటూ ప్రభుత్వం అయితే భావిస్తుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేటి నుంచి గేటు అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ అంటూ వార్త తీసుకోవచ్చు. ఫిబ్రవరి ఒకటి నుంచి పరీక్షలు హైదరాబాద్, మెదక్, నల్గొండలో ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలోని ఐఐటీలు మరియు ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ఎంటెక్, పిహెచ్డి కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే graduate aptitude test engineering GATE రెండు వేల ఇరవై ఐదు పరీక్షలకు సంబంధించి అడ్మిట్ కార్డులను అయితే నేటి నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. గేట్ పరీక్షలు వచ్చి ఫిబ్రవరి ఒకటి మరియు రెండు, అదేవిధంగా పదిహేను, పదహారు తేదీల్లో జరగనున్నాయి. వీటికి సంబంధించి తెలంగాణలోని హైదరాబాద్, మెదక్, నల్గొండలో మాత్రమే పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎస్సీ వర్గీకరణపై పబ్లిక్ హియరింగ్ కంప్లీట్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ప్రజల్లోకి వెళ్ళి సలహాలు, సమాచారం సేకరించే విధానానికి పూర్తయిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వినతి పత్రాలను పరిశీలిస్తున్న S C one man commission chairman report ఇచ్చే గడువును నెలపాటు పెంచాలంటూ ప్రభుత్వానికి అయితే లేఖ రాయడం జరిగింది. సో దీనికి సంబంధించి రిపోర్ట్ అయితే మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణపై వేసిన వన్ మెన్ జ్యుడిషియల్ కమిషన్ జిల్లాలో పబ్లిక్ హియరింగ్ పూర్తి చేసిందంటూ ఇవ్వడం జరిగింది. ఫైనల్ రిపోర్ట్ను రెడీ చేసేందుకు పబ్లిక్ హియరింగ్లో వచ్చిన వినతి పత్రాలను commission chairman justice Shameem Akhtar పరిశీలిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల పదవ తేదీ వరకు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చేందుకు గడువు ఉండగా దాన్ని మరో నెల రోజుల పాటు పొడిగించాలంటూ ప్రభుత్వానికి అయితే కమిషన్ లేఖ రాసింది. సో దీని కారణంగా ప్రభుత్వానికి ఈ నెలాఖరు వరకు లేదా వచ్చే నెల పది వరకు రిపోర్టు ఇచ్చేందుకు కమిషన్ వేగంగా కసరత్తు చేస్తుందంటూ కూడా మరొక పాయింట్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే మరికొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. దీంతో మనకు నోటిఫికేషన్ సంబంధించి కూడా మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. సో మరి ఎస్సీ కమిషన్ రిపోర్టు ఎంత తొందరగా వస్తేనే మనకు ఉద్యోగ నియామకాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి మరో పాయింట్ తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున వన్ మ్యాన్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్ బాధ్యతలు చేపట్టారంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా ఈ విధంగా మనకు కీలకమైన పాయింట్ అని చెప్పుకోవచ్చు. అరవై రోజుల్లో నివేదిక ఇవ్వాలంటూ ప్రభుత్వం జీవోలో పేర్కొంది. అప్పటి నుంచి కమిషన్ను నిత్యం ఎస్సీ సంఘాలు, నేతలు, ప్రజాప్రతినిధులు కలుస్తూ వర్గీకరణపై తమ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు ఇస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో దీంతో మనకు ఈ నెల పదవ తారీఖు వరకు కమిషన్ యొక్క గడువు ముగుస్తుంది కాబట్టి మరొక నెల పాటు పొడిగించాలంటూ ప్రభుత్వానికైతే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో దీనిపైన సానుకూలంగానే పొడిగించే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే IT instructor PRO పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థలో అరవై ఐదు IT instructors, అదేవిధంగా రెండు పిఆర్ఓ పోస్టులను భర్తీ చేయడానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు గురుకుల విద్యాలయ సంస్థ అయితే ప్రకటించింది. ఈ నెల పదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. IT instructor పోస్టుకు ఎంటెక్, బీటెక్, ఎంసీఏ, అదేవిధంగా పిఆర్ఓ పోస్టుకు జర్నలిజంలో డిగ్రీ పూర్తి చేసి కనీసం పది సంవత్సరాల అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. అభ్యర్థులు పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల్లోగా మాసాబ్ ట్యాంక్లోని దేశోద్ధారక భవన్ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ప్రధాన కార్యాలయంలో దరఖాస్తు ఫారాలను పొంది దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. ఇది మనకు గురుకులాలకు సంబంధించి IT instructor మరియు పిఆర్ఓ పోస్టులకు సంబంధించి అప్డేట్ సమాచారం. అదేవిధంగా ఏపీ సెట్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అటు నీటు ఇటు జేఈ పరీక్షలు దొరకని ఏపీ సెట్ ఆన్లైన్ స్లాట్స్, స్థానికతపై తేల్చని సర్కారు, నోటిఫికేషన్ ఆలస్యమయ్యే ఛాన్స్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు నీటు మరియు జేఈకి సంబంధించి ఆన్లైన్ స్లాట్స్ అయితే బుక్ అయిపోయినాయి కాబట్టి వీటికి సంబంధించి మరి ఏపీ సెట్కు ఏ తేదీల్లో పెట్టాలంటూ కొంత అయితే ఆందోళన వ్యక్తమవుతుంది. సో ఇంజనీరింగ్ ఫార్మసీ కోర్సులో ప్రవేశాలు నిర్వహించే ఏపీ సెట్ ఎంట్రన్స్ టెస్ట్కు తేదీలు సెట్ కావడం లేదంటూ జాతీయ స్థాయిలో నిర్వహించే నీట్ మరియు జేఈ పరీక్షలు ఈ పరీక్ష నిర్వహణకు అడ్డంకిగా మారాయంటూ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ స్లాట్స్ దొరక్కపోవడంతో పరీక్ష తేదీలపై స్పష్టత కొరబడింది. మొత్తంగా జేఈ మెయిన్స్ మరియు అడ్వాన్స్డ్ మధ్య కొన్ని తేదీలు ఉండగా ఈ తేదీల్లో ఏపీ సెట్ నిర్వహించాలన్న ఆలోచనలో అధికారులు ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. ఈసారి ఏపీ సెట్ పరీక్షలకు నీట్ పరీక్షలు అడ్డంకిగా మారాయి. నీట్ పరీక్షను ఇదివరకు ఆఫ్లైన్లో నిర్వహించగా ఈ ఏడాది నుంచి ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు. వెంట వెంటనే పరీక్షలు ఉండడంతో ఏపీ సెట్కు ఆన్లైన్ స్లాట్స్ దొరకని పరిస్థితి నెలకొన్నదంటూ ఇవ్వడం జరిగింది. దీంతో సందిగ్ధత అయితే కొనసాగుతున్నది. ఏపీ సెట్ సహా ఇతర పరీక్షల్లో స్థానికతపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఎటూ తేల్చలేదు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన పదేళ్ల గడువు కూడా పూర్తి కావడంతో ఇప్పుడు కొత్తగా స్థానికతను నిర్ధారించాల్సి ఉంది అంటూ ఇవ్వడం జరిగింది. ఇది తేలితేనే ఏపీ సెట్ నోటిఫికేషన్ షెడ్యూల్ను విడుదల చేయాల్సి ఉంటుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో దీంతో మరికొంత ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఒక్కొక్కటిగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం, విఎల్ఓలు ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డీసీ పోస్టులకు వచ్చే క్యాబినెట్లో ఆమోదం, ట్రెసా డైరీ ఆవిష్కరణలో మంత్రి పొంగులేటి అంటూ వార్త తెలుసుకోవచ్చు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తుందంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారంటూ ఇవ్వడం జరిగింది. సంక్రాంతి లోపు తహసీల్దార్ల ఎన్నికల తిరుగు బదిలీలు పూర్తి చేస్తామని, సంబంధిత దస్త్రాన్ని పంపాలంటూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించినట్టు మనకు పేర్కొనడం జరిగింది. హైదరాబాద్లోని మంత్రుల నివాస సముదాయంలో మంగళవారం ట్రెసా డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రి పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం నుంచి అనుమతి లభించిన గ్రామానికో విఎల్ఓ నియామకం మరియు ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులకు పలు కారణాలతో ఇటీవల మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందలేకపోయాం, వచ్చే సమావేశంలో ఆమోదం లభిస్తుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు వచ్చే క్యాబినెట్లో కనుక ఆమోదం పొందితే విఎల్ఓకి సంబంధించి కొంత ముందడుగు పడే అవకాశం ఉంది. సో వచ్చే క్యాబినెట్లో కూడా ఆమోదం పొందకపోతే మరికొంత కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి వచ్చే క్యాబినెట్ పైనే విఎల్ఓ యొక్క అప్డేట్ సమాచారం ఆధారపడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగుల నిరసన అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి ఇచ్చిన హామీలో భాగంగా అంగన్వాడీలకు కనీస వేతనం పద్దెనిమిది వేలు వెంటనే అమలు చేసి వారికి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ను కూడా ఇవ్వాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పాటు పదవీ విరమణ పొందిన అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాల స్థానంలో కొత్త వారిని నియమించాలంటూ కూడా వారు డిమాండ్ చేయడం జరిగింది. సో ఖాళీగా ఉన్న వాటికి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా హెచ్డిఎఫ్సిలో ఐదు వందల ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు వరకు ఉంది. సో అర్హత చూసుకుంటే కనీసం యాభై శాతం మార్కులతో డిగ్రీతో పాటు అనుభవం ఉండాలంటూ వారితో అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం అయితే H D F C bank dot com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆర్ఆర్బీలో ఒక వెయ్యి ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదలవడం జరిగింది. సో మనకు నిన్నటి నుంచే ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమైనాయి. ఇందులో మనకు P G T, T G T, scientific supervisor, public prosecutor, junior translator, music teacher, librarian, assistant teacher, primary railway teacher తదితర పోస్టులకు సంబంధించి వేకెన్సీ అయితే ఉంది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఆరు వరకు ఉంది. మనకు నిన్నటిచ్చే అప్లికేషన్స్ ప్రారంభమైనాయి. అదేవిధంగా సిమెట్లో కూడా తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికైతే ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీ వచ్చి జనవరి పదమూడు కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దక్షిణ మధ్య రైల్వే నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై ఏడు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సిఎస్ఆర్ సిడిఆర్ఐలో కూడా పద్దెనిమిది సైంటిస్ట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పదిహేడు వరకు ఉంది. అదేవిధంగా నాగ్పూర్ మహారాష్ట్రలోని Jawaharlal Nehru aluminium research development and design సెంటర్లో రెగ్యులర్ ప్రతిపాదికన ఐదు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. వీటికి సంబంధించి పూర్తి సమాచారం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా రైల్వే గ్రూప్ టూకి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకి ఈ నెల ఇరవై మూడు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ ప్రారంభమవుతాయి. ఈ ఒక్కసారికే పదవ తరగతితోటి అన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు గతంలో ఐటీఐ వారితో ఫిలప్ చేయడం జరుగుతుందంటూ టెక్నికల్ కోర్సులకు సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాన్ని కొంత సవరిస్తూ ఈసారి అన్ని పోస్టులకు కూడా టెక్నికల్ పోస్టులకు కూడా పదవ తరగతి అర్హత చాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వడం జరిగింది కాబట్టి ఎవరైతే ఐటీఐ చేయలేదో వారికి ఈసారి టెన్త్ క్లాస్ తోటి అవకాశం కల్పించడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం, అదేవిధంగా అప్డేట్ సమాచారం మీకు ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనకు హైకోర్టుకు సంబంధించి కూడా ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. మనకు ఈ నెల ముప్పై ఒకటి వరకు చివరి తేదీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అందుబాటులో ఉంది. చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి ఈరోజు ప్రత్యేకమైన వీడియో మనకు సాయంత్రం వరకు మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో దీన్ని చూసిన తర్వాత మీరు అప్లికేషన్ ప్రాసెస్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.